హాయ్ ఫ్రెండ్స్, గతంలో డిఎస్సిలో మరియు టెట్లో అడిగినటువంటి సైకాలజీ గెస్టాల్ట్ వాదులపైన ఒక ముఖ్యమైనటువంటి కొన్ని బిట్లు అయితే ఇక్కడ ఇచ్చి ఉన్నాము. అవి మనం పేపర్లో ఇవ్వడం కూడా జరిగింది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనం చదివినటువంటి ఒకసారి వింటే బాగా గుర్తుంటాయి. ప్రతిరోజు కూడా మన ఛానల్లో psychology, general knowledge, current అఫైర్కి సంబంధించినటువంటి ఈ కాలం అయితే వస్తుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అందుకోసంగా మనం చేసే వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గెస్టాల్ట్ అనే పదం దాని అర్థం కూడా చాలాసార్లు అడుగుతున్నారు. అదేమిటి ఒకసారి గమనించినట్లయితే సమగ్ర రూపము, మొత్తము రూపము అనేటువంటిది దాని అర్థం ఒకసారి గమనించుకోండి. గెస్టాల్ట్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవాదం ఎక్కడ ప్రారంభమైందని కూడా అడిగాడు, జర్మనీలో. గెస్టాల్ట్ వాదానికి స్థాపకుడు ఎవరని కూడా చాలాసార్లు అడిగాడు, మ్యాక్స్ వెర్దిమర్. ముగ్గురు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి వ్యక్తి ప్రారంభకుడు మ్యాక్స్ వెర్దిమరు. ముఖ్యమైన శాస్త్రవేత్తలు కింది వారిలో గెస్టాల్ట్ వాదులు ఎవరని కూడా చాలాసార్లు ప్రశ్న అడిగాడు. ఆ ముగ్గురు శాస్త్రవేత్తలు తెలుసుంటే మనకి బిట్టు ఈజీగా పెట్టవచ్చు. మ్యాక్స్మర్, వెర్దిమరు, కోప్కా, కోహిలర్, ఈ ముగ్గురు కూడా గుర్తుపెట్టుకోండి. గెస్టాల్ట్ అనగా సమగ్ర రూపము. ఇది ఏ భాషా పదం అంటే జర్మనీ భాషా పదం. గెస్టాల్ట్ వాదం ఏ అంశాన్ని ప్రధానంగా పరిశీలిస్తుందంటే పర్ఫెక్షన్ అన్నమాట, అంటే గ్రహణ విషయాన్ని. గెస్టాల్ట్ సిద్ధాంతం ప్రకారం మనం విషయాలను ఎలా గ్రహిస్తామో సమగ్ర రూపంలో అన్నమాట. అంటే పార్ట్స్ చిన్న చిన్న విభాగాలుగా కాకుండా మొత్తంగా గ్రహిస్తాం అన్నమాట. ఇన్సైట్ లెర్నింగ్ అనే భావనను ప్రతిపాదించిన గెస్టాల్ట్ వాది ఎవరు? కోహిలర్ అన్నమాట. కోహిలర్ ఇన్సైట్ లెర్నింగ్ ప్రయోగాలు ఏ జంతువులపైన చేశారు? కోతులపైన చేశాడు. కోతులు అంటే ఇక్కడ చింపాంజీస్ అని సైకాలజీ బుక్లో ఇచ్చున్నారు, అది నేర్చుకోండి ఫ్రెండ్స్. కోతులు అంటే మరలా వేరే అర్థం ఉంటుంది. గెస్టాల్ట్ వాదం వ్యతిరేకించిన సిద్ధాంతం ఇది, వెరీ వెరీ ఇంపార్టెంట్. థార్న్డైక్ ప్రతిపాదించినటువంటి ట్రయల్ అండ్ ఎర్రర్ అనేటువంటి సిద్ధాంతం గెస్టాల్ట్ వాదాన్ని వ్యతిరేకించింది అన్నమాట. సమగ్ర భాగాల సమ్మేళనం కంటే ఎక్కువ అని చెప్పిన వాది ఎవరు? వెర్దిమర్. ఇక్కడ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ అనగానే మన గెస్టాల్ట్ వాదానికి వ్యతిరేకమైనటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ఎవరు ప్రతిపాదించారంటే థార్న్డైక్ అనమాట. గెస్టాల్ట్ వాదం ప్రధానంగా ఏ ప్రక్రియను వివరిస్తుంది? గ్రహణ మరియు అభ్యసనం అన్నమాట. అంటే పర్ఫెక్షన్ మరియు అభ్యసనం, లెర్నింగ్. సైకాలజీ అనగానే మొత్తం టోటల్గా ఈ లెర్నింగ్ మెథడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. గెస్టాల్ట్ వాదం ప్రకారం అభ్యాసం ఎలా జరుగుతుంది అంటే మనకి అంతర్దృష్టి ద్వారా జరుగుతుంది. అంతర్దృష్టి అనగానే మనకి గెస్టాల్ట్ వాదుల్లో ఒకరైనటువంటి యొక్క కోహిలర్ అనేటువంటి వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలి. గెస్టాల్ట్ వాదులు ఏ పద్ధతిని అనుసరిస్తారంటే సమగ్ర పద్ధతి, హోలిస్టిక్ అప్రోచ్ మెథడ్. గెస్టాల్ట్ వాదంలో ప్రాథమిక సూత్రం ఏమిటి? సామీపత్వము, సారూప్యత, కొనసాగింపు.
ప్రాక్సిమిటీ, సిమిలారిటీ, కంటిన్యూటీ, ఈ గ్రహణ సూత్రాలు ఈ మూడు కూడా. గెస్టాల్ట్ వాదం ప్రధానంగా ఏ శాస్త్ర విభాగానికి సంబంధించింది? సులభమైన బిట్టు, మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించింది. గెస్టాల్ట్ అనగానే మనకు జర్మనీ గుర్తుకు రావాలి, సమగ్ర రూపం గుర్తుకు రావాలి. ఇప్పుడు కొన్ని బిట్లు నేను అడుగుతాను, కామెంట్ రూపంలో పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. గెస్టాల్ట్ పదము ఏ భాషా పదము? గెస్టాల్ట్ పితామహుడు ఎవరు? కోహ్లర్ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏమిటి? గెస్టాల్ట్ వాదానికి వ్యతిరేకంగా వచ్చిన సిద్ధాంతం ఏమిటి? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. All the best, good luck, thank you.